నాకు ఎట్లన్నా కానీ నా ఇక్కడ అన్నం పెడతా లేదు అన్నం పెడతా లేదు కుడుతున్నారు తిడుతున్నారన్న నీళ్ళు లేక అన్నం లేక చాలా సత ఇస్తున్నా నేను ఎలా అయ్యే నైట్కి వచ్చి నేను పది దినాలు పని చేసినా అన్న పది పది దినాల పని చేసినాను నేను చేయలేక వచ్చేసినాను రూమ్ మీద తెచ్చి పెట్టేసినారు ఇక్కడ నీళ్ళు లేవు ఏమీ లేవు చాలా సతాయిస్తుంది అన్న కాసం పెట్టడానికి డబ్బులు కూడా ఇచ్చేసిన ఏజెంట్కి ఏజెంట్ డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళు పంపిస్తామని లేదు నా టికెట్ వేసుకోమన్నారు టికెట్ వేసినా కూడా క్యాన్సిల్ చేసేసి ఇక్కడే పెట్టేసింది అన్న పాస్పోర్ట్ ఇస్తా అని లేదు అసలు పంపిస్తా లేదు నా ఇట్లా నాకు అని పిలుచుకున్నా ఇక్కడే ఉంటే వాళ్ళు చచ్చిపోతాడు నా పిల్లలంతా ఏడుస్తున్నా ఇంటి దగ్గర అంతా పిలుచుకునేదా అని పుణ్యం ఉంటుంది నేను బాత్రూంలో వచ్చి మాట్లాడుతున్నాను అని వాళ్ళ దగ్గర మాట్లాడితే వాళ్ళు కొడతారని ఇంటికి వచ్చి మాట్లాడుతున్నాను ఖత్తర్లో ఉన్నాను అని ఖత్తర్లో ఉన్నాను పిలుచుకున్నా నేను పుణ్యం ఉంటుంది లొకేషన్ అన్న నాకు సాయం చేయండి నాకు సాయం చేయండి నా నేను వస్తుంది 嗯哼。Yo Yo